Hello viewers, welcome to BRK News. నేను మీ ఫాతిమా. ఈరోజు మనతో పాటు అయితే ఉన్నారు మైండ్ విజన్ వేణుగోపాల్ గారు మనతో పాటు ఉన్నారండి. ఆయనే మరెవరో కాదు, చీఫ్ కాగ్నిటివ్ బిహేవియరల్ ఆర్కిటెక్ట్ కూడా. సార్తో మాట్లాడి మరిన్ని వివరాలు అయితే తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్కారం మేడం.
ఎలా ఉన్నారు?
Super ma'am.
Okay sir, ఇప్పుడు చూసుకున్నట్లయితే చాలామంది ఇతరులతో పోలుస్తూ ఉంటారు. పేరెంట్స్ కావచ్చు, ఇంకా జాబ్ పర్పస్గా కావచ్చు. ఇలా పోల్చడం వల్లనే కొంతమంది ఆ కంపారిజన్ వల్ల ఒత్తిడి తీసుకుంటున్నారు.
కరెక్ట్.
దీనివల్ల డిప్రెషన్ అని ఇలాంటివి ఎక్కువైపోతున్నాయి. ఇలాంటివి ఏమి ఉండకుండా ఉండాలంటే ఏం చేస్తే మంచిదంటారు?
ఎక్సలెంట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే ఈ రోజుల్లో చాలా చోట్ల ఎక్కువైపోయింది ఇది పోలిక, పోల్చుకోవడం. నన్ను అడిగితే మనిషికి మనశ్శాంతి కరువయ్యేది రెండే రెండు విషయాల్లో. ఒకటి పోలిక, రెండోది ఎక్స్పెక్టేషన్.
అవును, ఇదైతే ముమ్మాటికి నిజమండి.
<laughs>
ప్రజెంట్ జనరేషన్ వాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఇది చాలా మంది ఫేస్ చేస్తున్నారు చదువుల్లో, జాబ్స్ పరంగా, ఫ్యామిలీ పరంగా.
అబ్సల్యూట్లీ. కరెక్ట్. సో ఇక్కడ కంపారిజన్కి వచ్చినట్లయితే ఇక్కడ బాల్యంలో పిల్లలతో కంపేర్ చేయడం ఒకటైతే, పెద్దవాళ్ళు తమను తాము కంపేర్ చేసుకుంటూ పక్క వాళ్ళతో పోల్చుకుంటూ తనకున్నటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ లెవెల్కి దిగజారిపోయే సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతున్నారు.
అవును.
దీనికి గల కారణం ఏంటంటే ఫినాన్షియల్లీ బాగా వీక్ అయిపోతారండి. ఎందుకంటే ఎప్పుడైతే మనం పోల్చుతున్నామో తనకున్నటువంటి ఆర్థిక స్థితిగతుల్ని సైతం పక్కన పెట్టేసేసి, అంటే తన ఉన్నటువంటి పరిస్థితుల్లోంచి ఊహల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఎందుకంటే అఫ్ కోర్స్ అందరికి ఒకేలా ఉండదు.
అవును.
లైఫ్ అనేది యునిక్, మనిషే యునిక్ కదా.
అవును.
మన లైఫ్ జీవితం కూడా చాలా యునిక్గా ఉంటుంది. ఎందుకంటే మీ లైఫ్ స్టైల్ మీలా ఉంటుంది, నా లైఫ్ స్టైల్ నాలా ఉంటుంది, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క విధానం ఉంటుంది కదా.
అవును. అవునండి.
అది మీరు కొంతమంది లగ్జరీస్కి స్పెండ్ చేస్తారు, కొంతమంది ఏంటంటే లైఫ్ని ఇలా ఎంజాయ్ చేయకపోతే ఇంకెప్పుడు ఎలా ఎంజాయ్ చేస్తాం అన్నట్లు అప్పు చేసి మరీ చాలా ఇబ్బందులకు గురి చేసుకుంటూ ఉంటారు, అంటే కొని తెచ్చుకుంటూ ఉంటారు.
అవును.
అదే తరుణంలో చూసుకున్నట్లయితే మనం కంపేర్ చేసుకోవడం వల్ల చాలామంది ఎక్కువ సఫర్ అయ్యేది ఏంటంటే ఈ సొసైటీలో అంటే సగటు వ్యక్తిని గౌరవించాలంటే ఫస్ట్ తన బ్యాక్గ్రౌండ్ చూస్తారనే అపోహతో, అది చాలా పెద్ద తప్పు అండి. అది ఒకరిని చూసి ఒకరు పోల్చుకోవడంతో అది పెద్ద రూమర్ కింద స్ప్రెడ్ అయిపోవడంతో over a period of time ఎలా అవుతుందంటే ప్రతి ఒక్కరు కూడా ఆహా అంటే లైఫ్లో ఒక వాల్యూ, ఒక స్టేటస్ అని అంటే డబ్బుంటేనే రెస్పెక్ట్ ఇస్తారు అనేటువంటి ఒక blind and bold and false బిలీఫ్లో బాగా జనం బాగా ఇది చేసుకోవడంతో అంటే బాగా నిమగ్నం అయిపోతున్నారు వీటిలోకి.
అవును. అవును.
అంటే స్టేటస్, రెస్పెక్ట్ ఇవన్నీ కావాలంటే డబ్బు కావాలి.
డబ్బు కావాలంటే కష్టపడితేనే కదా డబ్బులొస్తాయి.
అవును.
డబ్బులెవరికీ ఊరికే రావు గదా!
అవును. ఏంటండి లలితా జ్యువెలరీ యాడ్స్ లాగా చెప్తున్నారు?
<laughs> అదే కదా మేడం.
డబ్బులు ఎవరికి ఊరికే రావంటారు, మీరు కష్టపడితే కానీ డబ్బులు రావంటున్నారు.
నిజమే. అబ్సల్యూట్‌లీ కష్టపడితేనే గాని డబ్బులు రావు.
అవును.
డబ్బులెవరికీ ఊరికేనే రావు. అందుకని చెప్పేసి ఇప్పుడు ప్రాబ్లమ్ ఏంటంటే చాలామంది చేసేదేంటంటే తొందరగా డబ్బులు రావాలి. తొందరగా పైసలు రావాలంటే ఏం చేయాలి? తొందరగా రావు. కష్టపడితే వస్తాయి డబ్బులు. అయితే తొందరగా రావాలంటే ఏదైనా బ్యాడ్ అంటే ఇన్‌స్టంట్‌గా కష్టపడకుండా రావాలంటే ఒక చోటే వస్తది. మోసం చేస్తే వస్తది.
అవును.
సగటు ఈరోజు చూస్తే క్రైమ్ రేట్ కూడా స్పైక్ అవ్వడానికి రీజన్ ఇదే కంపారిజన్. ఎందుకంటే తను ఆపాదించుకోవడంతో తన లైఫ్ స్టైల్‌ని నెక్స్ట్ లెవెల్‌లో ఉండాలి. తను ఎప్పటికీ కష్టపడకూడదు. ఎప్పుడు తన ఇంట్లో రిజర్వ్ అవుతూ ఉండాలి మనీ అనే అపోహలతో అనవసరంగా వీళ్ళు అనవసరమైన ఉద్దేశాలతో వెళ్ళిపోయి అనవసరమైన విషయాల్లో అదేవిధంగా ఒక వ్యక్తిని మోసం చేయడం కావచ్చు, ఇటువంటి నేర ప్రవృత్తులకు కూడా ఎక్కువగా మెయిన్ కారణమవుతుంది.
నిజంగా అండి. ఇప్పుడు చూసుకున్నట్లయితే పేరెంట్స్ ఉంటారు, పిల్లలు చదువుకుంటూ ఉంటారు. వాడు ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, నీకు ఎందుకు రాలేదు? ఇంకా ఈ పిల్లవాళ్ళు ఏం చేస్తారు, పక్క వాళ్ళ ఫాదర్ ఏమో మంచిగా సంపాదిస్తున్నారు, మంచి స్కూల్ ఫీజులు కడుతున్నారు, మాకేమో ఫీజులు కట్టట్లేదు అన్నట్టు. వాడికి వాళ్ళేమో మంచి కార్లో తిరుగుతున్నారు, మనకు కార్ లేదు, ముందు మీరు చేయండి తర్వాత మా దగ్గర రండి అన్నట్టు కూడా ఇప్పుడు పిల్లలు చేంజ్ అయిపోతున్నారు. దానికి కారణం కూడా కంపారిజన్ వల్లే అంటారా?
అబ్సల్యూట్‌లీ. ఎందుకంటే ప్రతీదీ కంపారిజన్ చేసుకోవడం స్టార్ట్ అయ్యాక ఆటో పైలట్ మోడ్ నెక్స్ట్ లెవెల్‌కి వెళ్ళిపోయింది. ఫ్లైట్ రన్‌వేలో లేదు. టేక్ ఆఫ్ అయిపోయింది ఆల్రెడీ. టేక్ ఆఫ్ అయ్యాక ఇంకా అది ల్యాండ్ అయ్యే సిట్యుయేషన్ ఎక్కడా లేదు. ఎందుకంటే ఒక్కసారి అబద్ధం చెప్తే చైన్ ఆఫ్ ఫాల్స్ స్టేట్మెంట్స్ ఎలా ఇవ్వాల్సొస్తదో, అదే విధంగా ఒక్కసారి వీళ్ళ కంపారిజన్‌కి పేరు చెప్పి ఒక చిన్న తప్పు లేదా అబద్ధంతో మాత్రమే మొదలవుతది కంపారిజన్.
అవును.
ఎందుకంటే కంపారిజన్‌కి ఫస్ట్ వచ్చే సింప్టమ్ ఏంటంటే అబద్ధమండి. ఎందుకంటే ఎగ్జాంపుల్ మనం పూర్వం చూసుకున్నట్లయితే ఒక కొన్ని సినిమాల్లో సంఘటనలు అంటే ఆ పిన్ని గారికి ఇదుంది, ఈ పక్కన తనకిదుంది అని చెప్పేసి కంపేర్ చేసుకోవడం.
అవును.
తను మేనేజ్ చేయడానికి మా హస్బెండ్ కూడా నెక్స్ట్ చేయింతున్నారని చెప్పుకోవడం. అంటే ఇటువంటి అంటే ఫస్ట్ సింప్టమ్ ఏంటంటే ఫాల్స్ స్టేట్మెంట్ అండి.
అవును.
సెకండ్‌ది ఏంటంటే వీళ్ళు అవసరం లేనప్పటికీ కూడా అందమైన జీవితాన్ని సైతం గందరగోళానికి గురి చేసుకునేలాగా అప్పులు చేసి వడ్డీలు కట్టి నిజం చెప్పాలంటే మనశ్శాంతిని సైతం కోల్పోతున్నారండి. అది పిల్లల విషయంలో ప్రత్యేకించి పిల్లల విషయంలో ఎలా అంటే చెప్తాను. ఒక ఫ్రాంక్ ఎడ్యుకేషన్ సిస్టమ్‌లో జరిగిన ఒక చిన్న తీరని లోటు. ఈ రోజుకి కూడా ఇంత ప్రెషర్, ఇంత యాంగ్జైటీ, ఇంత స్ట్రెస్ ఫేస్ అవ్వడానికి మెయిన్ రీజన్ ఏంటంటే అప్పట్లో 1883లో థామస్ బిబింగ్టన్ మెకాలే అనే బ్రిటిష్ జనరల్ అప్పట్లో చేసిన ఒక ప్రతిపాదన. అదే ఇంగ్లీష్ మీడియం లాంచ్ చేయడం.
హ్మ్.
ఆ టైంలో అతను తీసుకున్న ఒక్క నిర్ణయంతో ఈ రోజుకి కూడా సగటు మనిషి అస్తావ్యస్తమైపోతున్నాడు. ఎందుకో తెలుసా? ఆ సిస్టమ్ ఎందుకు లాంచ్ చేశారంటే మనిషికి భావోద్వేగాలు ఉండకూడదు. అంటే ఎమోషనల్ బ్యాలెన్సెస్ ఉండవండి. There is no emotional feelings in between the people. ఎప్పుడైతే భావోద్వేగాలు లేవు చూడండి, స్వతంత్రంగా ముందు చూస్తే ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా ప్రాణాన్ని అర్పించారు దేశం కోసం.
అవును.
అలాంటి పరిస్థితుల్లోంచి వీళ్ళు ఎలా ఉండకూడదు, మెకానికల్ లైఫ్ స్టైల్లోకి వెళ్ళాలి, స్వార్థపరుల్లా తయారవ్వాలి, ఎక్కడ సెల్ఫిష్గా ఉండాలి, దేశం కోసం కాదు వాళ్ళ కోసం వాళ్ళు బతకాలి, వాళ్ళ కుటుంబం కోసం బతకాలని ఒక రాంగ్ డైరెక్షన్స్ని ఆ రోజు ఇవ్వడం జరిగింది. దాని యొక్క ప్రతిఫలమే ఈరోజు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పోల్చుకుంటూ, ఇదివరకు స్టేటస్ సింబల్ అంటే కారు ఉండేది, ఇప్పుడు స్టేటస్ సింబల్ స్కూల్ అయిపోయింది. ఎందుకంటే ఏ స్కూల్లో జాయిన్ చేశారంటే స్కూల్ పేరు బట్టి ఓ గ్రేట్. అదే స్కూల్ పేరు చిన్న కాన్వెంట్ అనుకోండి, అదేంటి చిన్న కాన్వెంట్లో జాయిన్ చేశారా ఆ పిల్లల్ని, లేదా గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేశారా, చాలా
మా వాళ్ళు అలాంటి స్కూల్లో చదివారని ఇలా కూడా comparisons ఎక్కువైపోతున్నాయి.
this is how it's a wrong actually. ఎందుకంటేనండి విద్య అనేది ఇంపార్టెంట్. ఏబిసిడీలే. ఇప్పుడు ఇంటర్నేషనల్ స్కూల్లో ఏసీ క్లాస్ రూమ్లో చెప్పిందా ఏబిసిడీలే, గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చెప్పేది ఏబిసిడీలే.
అవును,
ఇంకా చెప్పాలంటే అక్కడున్న ఫ్యాకల్టీ కన్నా ఇంకా హైలీ హైలీ క్వాలిఫైడ్ ఫ్యాకల్టీ ఉంటారు గవర్నమెంట్ స్కూల్స్లో.
గవర్నమెంట్లోనే బాగుంది ఇప్పుడు.
సో ఇక్కడ ప్రాబ్లం ఏంటో తెలుసా అండి, కంపారిజన్, ప్రతిదీ కంపారిజన్. నాకేముంది
కంపారిజన్ అన్నది ఇప్పుడు ప్రజెంట్ ఒక వ్యాధిలాగా అయిపోయింది అందరికీ.
అబ్సల్యూట్లీ. నిజం చెప్పాలంటే మన హెచ్ఐవి కరోనా కన్నా డేంజరస్ డిసీజ్ కంపారిజన్.
అవునండి, ఇదైతే ముమ్మాటికి నిజమే. చాలా మంది పేరెంట్స్ కావచ్చు, నిజంగా ఈ కంపారిజన్స్ వల్ల చాలా మంది అబ్బాయిలు కావచ్చు, అమ్మాయిలు కావచ్చు, ఫ్యామిలీ వాళ్ళ మెంబర్స్ వల్ల చాలా మంది సఫర్ అవుతున్నారు అసలు.
ఇప్పుడు యూత్లో బాగా దారుణం. ఎస్ అబ్సల్యూట్లీ. ప్రజెంట్ యూత్లో కూడా చాలా దారుణమైన కంపారిజన్ వచ్చేసింది. ఏంటో తెలుసా అంటే బ్రాండ్ కంపారిజన్. ఏంటంటే మొబైల్, ఏ మొబైలు, నేను ఈ ఫోన్ వాడారు, ఆ ఫోన్ వాడితే స్టేటస్ సింబల్ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు ఆ ఫోను. అది ఎవరు తయారు చేసుకున్నారు? మనం ఇంపోర్ట్ చేసుకున్నాం. అది అమెరికన్స్ వాళ్ళ కోసం తయారు చేసుకున్న ఫోన్ అది.
అవును.
మనం అవసరం లేదు. చిన్నప్పుడు చూడండి, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుందని అంటారు చూడండి, ఆ టైపులో.
<chuckles>
ఇప్పుడు ప్రాబ్లం ఏంటో తెలుసా?
వాళ్ళని చూసి మన వాళ్ళు వాతలు పెట్టుకుంటున్నారా?
అబ్సల్యూట్లీ. అక్కడ ఉన్నది అంటే అక్కడున్న విషయాలకి ఎక్కడున్న వాటికి పొంతన లేదే.
అవును.
అసలు మన ఇండియాలో మన కల్చర్ ఏంటి, మన విధానాలు ఏంటి, మన సాంప్రదాయాలు, హెరిటేజ్ ఏంటి, మన ఏన్షియంట్ మెథడాలజీస్ ఏంటి, ఇవన్నీ పక్కన పెట్టేసేసి అనవసరమైన ప్రాకులాటలో, వెతుకులాటలో, వేటలో అలిసిపోయి సొలసిపోయి మనిషి తీవ్రమైన మానసిక క్షోభకి సైతం గురవుతున్నాడంటే దీనికి కారణం ఇదే, కంపారిజన్.
అంటే ఇప్పుడు కంపారిజన్ అనేది లేకుండా ఉండాలి, మనిషి సాఫీగా హ్యాపీగా జీవించాలంటే మార్గం ఏంటి అసలు?
కంపారిజన్ లేకుండా హ్యాపీగా ఉండాలంటే ఒకటే రీజన్ అండి,
ఏంటండి అది?
ప్రస్తుతం భవిష్యత్తు గురించి ఆలోచించకూడదు.
భవిష్యత్తు గురించి ఆలోచించకూడదు, వర్తమానం మాత్రమే ఉండాలి. అంటే ప్రెజెంట్ నేను ఎలా ఉన్నాను, నా స్టేట్ ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ నా శాలరీ 20,000 అనుకోండి, నా లైఫ్ స్టైల్ కూడా 20,000 లోపులోనే ఉండాలి.
లైఫ్ స్టైల్ 20 లోపులోనే ఉండాలి అంటున్నారు మీరు. బట్ ఫ్యూచర్ కూడా ఇంపార్టెంట్ కదా!
ఫ్యూచర్‌లో డెఫినెట్‌గానండి. ఎందుకంటే మన ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం చూసుకున్నట్లయితే జీడీపీ రేట్ ఎలా పెరుగుతుందో కార్పస్ అని అంటాం. అంటే ద్రవ్యోల్బణం. అది పెరుగుతూ ఉంటుంది. రూపీ వాల్యూ పెరుగుతూ ఉంటుంది కదా! సో, ఆటోమేటికల్‌గా ఇంక్రిమెంట్స్ కూడా పెరుగుతూ ఉంటాయి. దానికి తగ్గట్టు లైఫ్ స్టైల్.
ఓకే.
బట్ ప్రాబ్లమ్ ఏంటంటే మోస్ట్ ఆఫ్ the cases ఇక్కడ చేసేది ఏంటో తెలుసా? తనకొచ్చేది 15,000 అయినా సరే కంపేర్ చేసేది 15,000 శాలరీ ఉన్నవాడు కూడా 50,000 శాలరీ వాడితో కంపేర్ చేసుకుంటున్నారు.
అవును.
అదే పెద్ద ప్రాబ్లమ్ అవుతుంది. ఇప్పుడు నేను 10 కేజీలు వెయిట్ ఎత్తగల కెపాసిటీ ఉన్నప్పుడు నేను 10 కేజీలు నాకు సౌలభ్యం.
అవును.
నేను 25 కేజీలు వెయిట్ నేను ఎత్తాలనే ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? చేతులు అనవసరంగా నేను కింద పడతాను, మొయ్యలేను.
ఎత్తలేదు, చేతులు నొప్పొస్తుంది. అయితే ఇప్పుడు మనకి ఎంత జీతం ఉంటే దాంతోనే మనం సంతోషంగా ఉండాలి. అందులోనే పొదుపు చేసుకుంటే హ్యాపీగా ఉండొచ్చంటారు.
అబ్సల్యూట్‌లీ. ఎందుకంటే మనకు మినిమల్ నీడ్స్ మూడేనండి. మనం పూర్వం నేర్చుకున్నవి బుక్స్‌లో కూడా. First shelter, second clothes, third food.
అవును.
ఇవి మించి ఏది అవసరం లేదు మనిషి బతకడానికి. కానీ ఇవన్నీ మనం ఆపాదించుకుంటున్నాం. అవసరం లేకపోయినా సరే మనం ఆపాదించుకుంటున్నాం.
యెస్.
దేనికోసం? రెస్పెక్ట్, సొసైటీ, హంగులు, ఆర్భాటాలు. ఇప్పుడు సో కాల్డ్ పర్సన్ ఎంత అందంగా తయారవ్వడానికి కూడా కారణం కంపారిజనే.
మనీ. అవును. <chuckles> ఓకే. నైస్ అండి వేణుగోపాల్ గారు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much అండి.
నమస్తే అండి.